నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ వచ్చింది. కొత్త గవర్నమెంట్లో గత ప్రభుత్వాలు చేసిన వైఫల్యాలు కానీ, గత ప్రభుత్వాలు ఎలాంటి అక్రమాలకు పాల్పడింది, ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడింది దాని మీద కొత్త ప్రభుత్వం చిట్టా తీస్తుంది. మరి మాచర్ల మాజీ ఎమ్మెల్యే దౌర్జన్యాలు, దాడులకి ఎన్నికలలో తెగబడి రకరకాల కేసులు ఎదుర్కొంటున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కొద్దిసేపటి క్రితమే పోలీసులు అరెస్ట్ చేశారు. గత పోలింగ్ అంటే మే పదమూడు జరిగిన పోలింగ్లో ఈవీఎంలు ధ్వంసం చేసి దౌర్జన్యాలు చేసి చాలా పోలింగ్ కేంద్రాల్లో టీడీపీ కార్యకర్తల మీద, నాయకులపైన దాడులు పాల్పడిన ఘటన మరి టీడీపీ ఆ రోజుల్లో అప్పుడు గవర్నమెంట్ టీడీపీ రాలేదు, చాలా తీవ్రంగా తీసుకుంది, కేసులు పెట్టించారు. మరి రకరకాల కేసుల్లో మళ్ళీ మధ్యంతర బెయిల్ తెచ్చుకుని ప్రస్తుతం మధ్యంతర బెయిల్లో నరసరావుపేట కేంద్రంగా అంటే మాచర్ల వెళ్లకుండా ప్రతిరోజు ఉదయం సాయంత్రం పల్నాడు ఎస్పీ దగ్గర అటెండెన్స్ హాజరవ్వాలనేది హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులో పేర్కొంది. ఈ క్రమంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రతిరోజు నా నరసరావుపేటలో అంటే నరసరావుపేటలో నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన అనిల్ కుమార్ యాదవ్ ఆయన ఇంట్లోనే ఉంటూ అక్కడుండే ప్రతిరోజు అక్కడికి వెళ్ళి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి అటెండ్ చేసుకుని వస్తున్నారు. మరి సిట్ నివేదిక ఆధారంగా మరి ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. ఈరోజు అరెస్ట్ చేసిన కేసులో ఈవీఎం ధ్వంసం కేసులో ఆల్రెడీ టీడీపీ గతంలో కేసు నమోదు చేసింది, కేసు పెట్టారు, పోలీసులు నమోదు చేశారు. ఇప్పుడు సిట్ ఆధారంగా ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈవేళ పోలీసులు నరసరావుపేటలో ఉంటున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ నుండి మరి ఎక్కడ తీసుకెళ్తారు అంటే నరసరావుపేట ఎస్పీ దగ్గర ఉన్నాడు ప్రస్తుతం, తీసుకెళ్తారా లేదు, ఆయన మీద ఏమేమి సెక్షన్లు ఉన్నాయి, ఏ ఏ కేసులు వర్తిస్తాయి అనే దాని మీద ఇంకా చర్చ నడుస్తుంది. కానీ ప్రస్తుతానికైతే పోలీసుల ఆధీనంలో ఉన్నాడు, పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఈ తర్వాత ఎస్పీ గారి దగ్గర తీసుకెళ్ళి లేదా మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళి ఆ కేసులు ఎఫ్ఐఆర్ కా ఏమైతే ఇంతకుముందు ఎఫ్ఐఆర్ కట్టారో ఆ ఎఫ్ఐఆర్ల ఆధారంగా మరి మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు మేజిస్ట్రేట్ గారు మరి వారికి రిమాండ్ ఇస్తారా లేదు, మరి ఈలోపే కోర్టుకి మళ్ళీ ఏదైనా స్పెషల్ పిటిషన్ వేసి మళ్ళీ ఏమైనా బెయిల్కి దరఖాస్తు చేస్తారు అనేది ఒక గంటలో తెలిసే అవకాశం ఉంది. కోర్టు హైకోర్టు టైం కూడా దాదాపుగా అయిపోవచ్చింది. స్పెషల్ పిటిషన్గా ఏమైనా స్వీకరిస్తే తప్ప ప్రస్తుతానికైతే అరెస్టులు చేసిన తర్వాత రిమాండ్లోకి పంపే అవకాశం ఉంది. రిమాండ్కి వెళ్ళాలంటే మళ్ళా ఖచ్చితంగా మళ్ళా మేజిస్ట్రేట్ గారి యొక్క నిర్ణయం ఎలా ఉంటుందో తెలియదు. కానీ ప్రస్తుతానికి పోలీసుల ఆధీనంలో ఉన్నాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదరు వెంకటరామరెడ్డి కూడా అతని మీద కూడా కేసులు ఉన్నాయి. మరి అతని మీద కూడా అరెస్ట్ చేయడానికి పోలీసులు ఇప్పటికే అన్వేషణ చేస్తున్నట్టు తెలిసింది. ఏదేమైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓడిపోయిందో పిన్నెల్లికి కష్టాలు స్టార్ట్ అవుతాయని చెప్పి గుర్తించారు. మరి ఐదేళ్లలో మరి గత ఐదేళ్లలో ఎన్నో కేసులు, ఎన్నో అక్రమాలు, ఎన్నో దందాలు, ఎన్నో దాడులు అనేక రకాలు చేసిన ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మొత్తం చిట్టా అంటే పాపాల చిట్టా, కేసుల చిట్టా బయటికి లాగితే మరి ఐదు సంవత్సరాల్లో ఇంకా అతను బయట తిరిగే అవకాశం దాదాపుగా తక్కువ అని చెప్పి అనుకోవాలి. ఒక్కో సెక్షన్ ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క సెక్షన్ కడితే వందల కేసులు ఉన్నాయి. మరి అవన్నీ కూడా చూస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి రాజకీయంగా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పాలి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా గట్టి షాక్ అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే హోదాలో మూడు సార్లు అంటే కంటిన్యూగా మాచర్లలో గెలుస్తూ మరి టీడీపీ గవర్నమెంట్ వచ్చిన పది రోజుల్లోనే మరి ఇవాళ సిట్ ఆధార సిట్ నివేదిక ఆధారంగా తొలి వికెట్ వైఎస్ఆర్సీపీలో తొలి వికెట్ అరెస్ట్ అయింది. కాబట్టి రేపటి నుంచి ఎంతమంది ఈ కేసులు ఉన్న వాళ్ళు, దౌర్జన్యాలు చేసిన వాళ్ళు ఎంతమంది అరెస్ట్ అవుతారో, అరెస్ట్ కాబోతున్నారో మరి చూడాలి. ప్రస్తుతం తొలి వికెట్ అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఇవాళ రాత్రికి కానీ ఎలాంటి అతన్ని రిమాండ్ పంపుతారా, లేదు మళ్ళీ బెయిల్కి దరఖాస్తు చేస్తారనేది క్లారిటీ రావాల్సిన అవసరం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.